Hi అండి, welcome to Janu Goud channel. ఈరోజు సేమియా ఉప్మా ఎలా చేయాలో చూపిస్తారండి. ఒక కడాయి పెట్టుకొని ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఏంటి పల్లీలు, ఆవాలు అండ్ కొంచెం పంటికి తగిలేటట్టు శనగపప్పు వేసుకోవాలండి. వేసుకున్నాక వీటిని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవాలండి. ఇందులోకి ఆనియన్ అండ్ పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఒక ఆనియన్ అండ్ ఒక 6-7 మిర్చేస్ కట్ చేసి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత వీటిని మంచిగా వేయించుకోవాలండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా. చూడండి, వేయించుకున్న తర్వాత ఇంకొక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. మనం సేమియాని కొంచెం ఫ్రై చేయాలి, ఎందుకంటే అది కొంచెం బ్రౌన్ కలర్ వస్తే కొంచెం టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు సేమియాని వేయించుకుంటున్నా చూడండి. సేమియాని వేయించుకుంటున్నా చూడండి. స్లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇప్పుడు సేమియా వేయించుకున్న తర్వాత ఇంతకుముందు పోపులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని మంచిగా కలుపుకోవాలండి, మొత్తం వాటికి పట్టేటట్టు సాల్ట్. చూడండి, ఇలా అయిన తర్వాత చూడండి ఫ్రై అవుతుంది మొత్తం ఆయిల్లో. ఇలా వేసిన తర్వాత చూడండి ఫ్రై అయ్యాయి. ఇవి కొంచెం మంచిగా ఫ్రై అయితే క్రిస్పీగా సేమియాతోటి తింటే చాలా బాగుంటాయి. నేను 2 కప్స్ వాటర్ పోసానండి. చూడండి, దీంతో 1 కప్ సేమియా తీసుకున్నాను, 2 కప్స్ వాటర్ పోసాను. చూడండి, ఇవి బౌల్ అయ్యాయి. బౌల్ అయినాక ఈ సేమియాని తీసి అందులో వేస్తున్నాను, ఇంతకుముందు ఫ్రై చేసుకున్న సేమియాని. చూడండి, ఇప్పుడు బౌల్ అవుతున్నాయి కదా, ఈ వాటర్లో ఆ సేమియాని ఇందులో డిప్ చేయాలి. చూడండి, ఇలా మొత్తం మసలాలండి, ఎందుకంటే ఇట్లా మసిలితే కారం, ఉప్పు అన్నీ మంచిగా పడతాయి. చూడండి, ఇప్పుడు సేమియా వేసాను, కలపాలి, కలుపుకుంటున్నా. చూడండి, మొత్తం వాటర్లో కలుపుకోవాలి ఇది ఎసర్లో. చూడండి, పల్లీలు, శనగపప్పు అండ్ ఆనియన్స్, మిర్చి ఇవి పంటికి తగిలితే సూపర్గా ఉంటుంది సేమియా ఉప్మా. ఇది తెలంగాణ స్టైల్లో ఒక్కసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకోండి. మీకు ఇట ఈ వీడియో గిట్ట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వేడి వేడి సేమియా ఉప్మా రెడీ అయిందండి. మీకు ఈ వీడియో విట్ట నచ్చితే ఒక కామెంట్ చేయండి. అండ్ మీకు ఏమన్నా రెసిపీస్ కావాలంటే వెరైటీ కింద కామెంట్ రూపంలో తెలియజేయగలరు. Bye bye. Thank you for watching the video.